Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక కొత్త రెసిపీతో మీ ముందరకు వచ్చేసానండి. అందరూ బిర్యానీ నార్మల్గా చేసుకుంటారు, నేనైతే బిర్యానీ రైస్ చేశానండి. ఎందుకంటే వెజిటేరియన్స్, నాన్ వెజిటేరియన్స్ ఉంటారు కదా, ఇలా కూడా చేసుకోవచ్చని వాళ్ళ కోసమే ఈ వీడియో పెట్టాను. ఇది నాన్ వెజిటేరియన్స్, వెజిటేరియన్స్ ఎవరైనా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇప్పుడు మనకు బిర్యానీ రైస్ చేసుకున్నప్పుడు సపరేట్గా ఏమన్నా కూర అలా చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీనికోసం ఏమేమి కావాలో నేను చూపిస్తాను.
చూద్దాము.
ఇప్పుడు ఆయిల్ వేసుకొని నేను బిర్యానీ ఆకు వేసుకున్నాను, రెండు యాలకులు వేసాను, నాలుగు లవంగాలు, షాజీరా ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవన్నీ టేస్ట్ బిర్యానీకి చాలా బాగుంటాయి. ఇవి వేసుకున్న తర్వాత నేను ఇంకా ఏం వేసానో చూపిస్తాను.
ఇంతవరకు నా ఛానల్ చూస్తే కూడా సబ్స్క్రైబ్
చేయని వారు ఇంకా ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం ఎలాగో అని తెలియని వారైతే నా వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, అది నొక్కితే సబ్స్క్రైబ్ అయిపోతుందండి. అంతేకాకుండా మీరు బెల్ ఐకాన్ నొక్కడం వలన ఎప్పుడు నా వీడియోస్ వచ్చినా మీకు నోటిఫికేషన్స్ మెసేజ్ లాగా వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వనిద్దాము. ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనము ఇంకా ఏమేమి వేస్తానో చూపిస్తాను, సరేనా అండి? మీకు అర్థమైందో లేదో ఒకసారి నేను ఇంకొక వీడియోలో మీకోసము ఒక స్క్రీన్ షాట్ కూడా పెడతాను, ఎలా సబ్స్క్రైబ్ చేయాలో తెలియని వారు ఉంటారు కదా, సరేనా? మరి ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోండి, రెడ్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా బాగా రెడ్గా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర, పుదీనా రెండు కలిపేసి దీంట్లో వేసేసుకుందాము. ఇవి రెండు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకోవాలి. కొంచెం బాగా ఎక్కువగానే తీసుకోండి. ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా తీసుకోండి. దీంట్లో ఇది టేస్ట్ చాలా బాగా వస్తుంది బిర్యానీకి ఇలా ఆకులు వేయడం వలన. దాని తర్వాత నేను రెండు మూడు పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి దీంట్లో వేసేసుకున్నాను. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వనిద్దాము. ఒక రెండు నిమిషాల వరకు కలిపేసుకోండి. దీన్ని బాగా ఇలా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోండి, సరేనా ఫ్రెండ్స్? ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను దీనికోసం ఇంకా ఏమేమి యాడ్ చేస్తానో చూపిస్తున్నాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. బిర్యానీ రైస్ చాలా బాగుంటుందండి. మీరు సపరేట్గా ఇది ఇలా చేసుకొని కూడా తినవచ్చు, బిర్యానీ తినలేని వారు. ఇలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనము ఇది మొత్తం బాగా కలిపేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఇలా కలిపేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం రెడ్గా మారిపోతుంది. చూడండి, ఇలా రెడ్గా అయిన తర్వాత మనము టమాటోస్ కట్ చేసుకొని దీంట్లో ఒక మూడు టమాటోలు లేదా నాలుగు టమాటోలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. టమాటో పెద్ద సైజు ఉంటే రెండు చాలండి, చిన్నవైతే మూడు నాలుగు వేసుకోవచ్చు. మనం రైస్ని పట్టి ఇవి వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. టమాటో బాగా మగ్గనీయండి. టమాటో ఎప్పుడు బాగా మగ్గుతుందో అప్పుడే మనము మసాలాలు యాడ్ చేయాలి. నేను ఇప్పుడు కొంచెం మిరపొడి వేసాను. వేసిన తర్వాత ఇది కూడా కొంచెం బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకొని కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు మనము దీనికోసం రైస్ ఎలా తయారు చేసుకోవాలో, రైస్ ఎంత తీసుకోవాలో చెప్తున్నానండి. రైస్ అయితే నేను ఒక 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 గ్లాసు సగం వేసుకున్నానండి. అంటే ఒకటిన్నర గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. దీనికి డబల్ మనం వాటర్ తీసుకోవాలి. ఇది బాస్మతి రైస్ అండి, చాలా బాగుంటుంది రైస్ బిర్యానీ. ఇప్పుడు నేను వాటర్ అనేది వేసుకున్నానండి. దీనికి కావాల్సిన వాటర్ వేసుకొని దీంట్లో ఉప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ దీనికి ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసుకొని మనము ఈ వాటర్ బాయిల్ అయ్యేంత వరకు మనం దీన్ని కుక్కర్ మూత ఉంచి పెడదాము. ఆ తర్వాత మనం వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత దీంట్లో రైస్ వేసుకుందామండి. ఇది బిర్యానీ రైస్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి నాకు కమెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లీజ్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ బాయిల్ అయిపోయింది కదా, ఇప్పుడు రైస్ మొత్తం ఇలా నీళ్లు తీసేసుకొని నేను ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దీంట్లో స్పూన్ పెట్టేసి మొత్తం కలిపేసుకొని కుక్కర్ మూత మూసేసి మనము ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు రైస్ ఉడకనిద్దాము. రెండు లేదా మూడు విజిల్ వచ్చేంత వరకు మనము పెట్టేసుకోవచ్చు. లేకుంటే మీరు పాత్రలో చేసుకున్నట్లయితే మామూలుగా దీన్ని మూసి ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు చూసాం కదా, చూడండి రైస్ లాస్ట్ నైంటీ పర్సెంట్ వరకు వచ్చేసింది. మనము దీంట్లో కలర్ యాడ్ చేస్తున్నామండి. మీకు ఇష్టమైతే ఇంకా రెండు కలర్స్ అయినా వాడచ్చు. కలర్ లేకున్నా కూడా పర్లేదు, బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇంకా రెండు మూడు నిమిషాల వరకు దీన్ని మూత ఉంచేసి ఉంచేస్తున్నాను. దాని తర్వాత ఇలా రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి ఎంత బాగా రైస్ ఎంత బాగా వచ్చిందో. ఈ బిర్యానీ చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ఇది ఈజీ కూడా. మీరు కూడా ఒకసారి ఇలా నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.